నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ దారి తప్పితే, రచించిన వారు కామేశ్వరరావు గారు. ఏ విజేత, టైం ఏడున్నర అయింది, ఇంకా ఏమిటా వద్దు నిద్ర? చూసావా, ఇది మీ అమ్మ పెంపకం, అందుకే ఇలా ఏడ్చింది. తండ్రి పురుషోత్తం అష్టోత్తరం కొనసాగుతుండగా, హూ, ఈ మధ్య నాన్నకు చాదస్తం ఎక్కువైంది. అమ్మయ్యా, ఈ రోజు గడిస్తే చాలు, రేపటి నుండి నాకు ఈ సాధింపులు ఉండవు. హాయిగా ఆ కిషోర్ ఒడిలో తలపెట్టుకుని బోలెడు కబుర్లు చెప్పుకోవచ్చు అన్నట్టు పది గంటలకు అక్కను కూడా కలవాలి కదా అని మనసులో అనుకుని ఒళ్ళు విరుచుకుంటూ మంచం మించి బద్ధకంగా లేచింది విజేత. దంతధావనం చేసుకుంటూ నిన్న ఇంట్లో జరిగిన సంఘటన ఒకసారి గుర్తు చేసుకుంది విజేత. నాన్నగారు, నా ఇంటర్ అయిపోయింది, డిగ్రీలో చేరుతా వాలు కుర్చీలో కూర్చుని కాఫీ తాగుతున్న తండ్రితో చెప్పింది విజేత. అవసరం లేదు, ఇంతవరకు చదివింది చాలు. ఏ మీ అక్కలా నువ్వు కూడా చేద్దామనా? అసలు అప్పుడే నీ చదువు కూడా మాన్పించేద్దామనుకున్నా, మధ్యలో ఆపడం ఎందుకని ఆ రెండు సంవత్సరాలు చదివించా, అర్థమైందా? కాఫీ గ్లాసు కింద పెడుతూ చెప్పాడు పురుషోత్తం. ఏమండి, పెద్దది అలా చేసిందని ఇది కూడా అలాగే చేస్తుందని చదువు మాన్పించేస్తే ఎలా? కూతురికి అండగా నిలబడి చెప్పింది సావిత్రి. నీ దిక్కుమాలిన సలహా వినే పెద్దదాన్ని కాలేజీలో చేర్పిస్తే నాకు తలవంపులు తెచ్చే పని చేసింది. అందుకే పనికిరాని సలహాలు ఇవ్వడం మానే. ఇంకో విషయం, ఆ పామర్రు సుబ్బారావు శర్మ గారు ఏదో పెళ్లి వేడుకలో మన విజేతను చూశారట. వాళ్ళ అబ్బాయికి కూడా ఇది బాగా నచ్చిందట. మనం ఊ అంటే వచ్చి మిగతా విషయాలు మాట్లాడుతారట. దినపత్రిక చూస్తూ చెప్పాడు పురుషోత్తం. అలాగే నాన్నగారు, మీ ఇష్టం అని చెప్పింది విజేత. ఆ సంభాషణ ఇంకా పొడిగించడం ఇష్టం లేక. అది పద్ధతి అంటే ఇంకా కబుర్లు ఆపి ఈ రోజు నుంచి పిల్లకు వంట వార్పు నేర్పు భార్యకు చెప్పి స్నానానికి లేచాడు పురుషోత్తం. వెంటనే పెరట్లోకి వెళ్లిన విజేత ఫోన్ తీసి, కిషోర్, నాకు పెళ్లి చూపులు చూస్తున్నారు, ఇంకా ఆలస్యం చేయడం అనవసరం. ఈ రాత్రి కాని రేపు ఉదయం కాని వచ్చి నన్ను తీసుకుని పోవచ్చు కదా అంటూ గారంగా నెమ్మదిగా అడిగింది. స్వీటీ, రేపు చిన్న ఫంక్షన్ ఉంది, ఎల్లుండి ఉదయం ఆరు గంటలకు మీ ఇంటి బయట రెడీగా ఉండు. నేను బైక్పై వచ్చి నా స్వీటీని తీసుకుని మేఘాలలో తేలిపొమ్మన్నది అని పాడుకుంటూ తీసుకుని పోతా. ఎల్లుండి ఉదయం మర్చిపోకు అంటూ రెండు గాలి ముద్దులు ఇచ్చి ఫోన్ పెట్టేశాడు కిషోర్. ఆ తరువాత తన అక్క ప్రగతికి, అక్క, రేపు ఉదయం కాకినాడ బస్టాండ్ వద్దకు రాగలవా? నీకో సర్ప్రైజ్, అక్కడే చెబుతాను అని మెసేజ్ పెట్టింది. కొద్ది నిమిషాల్లోనే అక్క నుంచి ఓకే అని మెసేజ్ రాగానే ఆనందంగా ఇంట్లోకి వెళ్ళింది విజేత. ఏమే విజ్జు, ఏం చేస్తున్నావు లోపల? కొంపదీసి అక్కడే పక్కేశావా అన్న తల్లి అరుపులతో గతంలో నుంచి వాస్తవంలోకి వచ్చింది విజేత. గబగబా తెమిలి, అమ్మా, మా ఫ్రెండ్ కమలకు ఈ పుస్తకాలు ఇచ్చి వస్తా, కొంచెం ఆలస్యమైనా కంగారు పడకు అని చెప్పి బయలుదేరబోతున్న కూతురితో, జాగ్రత్తమ్మా, మొన్న ఇలాగే తెలియక దారి తప్పిపోయావు, పోనీ నేను సాయం రానా అడిగాడు పురుషోత్తం. అప్పుడు మొదటిసారి కాబట్టి అలా జరిగింది నాన్నగారు, ఇప్పుడు అలా జరగదు అని చెప్పి ఓ అరగంట ప్రయాణం చేసి కాకినాడ బస్టాండుకు చేరుకుంది విజేత.
రాజమండ్రి నుంచి వచ్చి బస్టాండ్లో వెయిట్ చేస్తున్న ప్రగతి విజేతను చూడగానే, ఎలా ఉన్నావే విజ్జు, అమ్మా నాన్నగారు బాగున్నారా? ఇంతకీ ఏమిటి సర్ప్రైజ్ అన్నావు? కొంపదీసి నాన్నగారు కాని నా విషయంలో మనసు మార్చుకుని నన్ను ఇంటికి రమ్మన్నారా? ఆశగా అడిగి చెల్లెల్ని హత్తుకుంది. అక్కా, ఎప్పుడైతే నువ్వు నాన్నగారిని ఎదురించి నీ కాలేజ్మేట్ రమేష్ని గుడిలో పెళ్లి చేసుకున్నావో అప్పుడే నీకు ఆయన నీళ్లు వదిలేశారు. ఏదో మ్యాజిక్ జరిగితే తప్ప నువ్వు ఆ గుమ్మం తొక్కడం అనేది కల. తండ్రి మనస్తత్వం గురించి తెగేసి చెప్పింది విజేత. మరి నన్ను రమ్మన్నది దేని గురించే? వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ అడిగింది ప్రగతి. అక్కా, అది అది నేను కిషోరు ప్రేమించుకున్నాం, కానీ నాన్నగారు నాకు సంబంధాలు చూస్తున్నారు. నీకు తెలిసిందే కదా, ఈ పెద్దవాళ్లకు మనుషులు నచ్చితే చాలు మనల్ని చేసుకుపోమ్మంటారు, అంతే తప్ప మన మనసుల గురించి ఆలోచించరు. ఈ విషయంలో నువ్వు మంచి పని చేశావు. నీకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకుని హాయిగా సంసారం చేస్తున్నావు. అందుకే నేను కూడా నీ బాటలోనే పయనిద్దామని అంటూ తనకు కిషోర్కు మధ్య జరుగుతున్న ప్రేమ వృత్తాంతం మొత్తం చెప్పింది విజేత. అంతా విని, నా సహాయం నీకు ఎప్పుడూ ఉంటుంది. సరే, ఈ కిషోర్ నీ స్నేహితురాలి అన్నగారి ఫ్రెండ్ అన్నావు, బాగుంది. అవును, ఇంతకీ ఇతను ఎవరబ్బాయే? ఆశ్చర్యంగా అడిగింది ప్రగతి. అతనా పాలెం ప్రెసిడెంట్ గారి మేనల్లుడు, చాలా మంచి వ్యక్తి. రేపు ఈ సమయానికి అతనితో ఉంటా తన్మయత్వంతో చెబుతోంది విజేత. చెల్లి చెప్పింది వినగానే దిగ్భ్రాంతికి లోనైన ప్రగతి, విజ్జు, నువ్వెంత అదృష్టవంతురాలివే, ఒక వేట కుక్క బారి నుండి తప్పించుకున్నావు. లేకపోతే నీ బతుకు కుక్కలు చింపిన విస్తరి అయ్యేది. అందుకే ముందు పిచ్చి పిచ్చి ఆలోచనలు కట్టిపెట్టి నాన్నగారు తెచ్చిన సంబంధం చేసుకుని హాయిగా జీవించు అని చెల్లికి సలహా ఇచ్చింది. ఏమిటక్కా నువ్వనేది? ఆశ్చర్యంగా అడిగింది విజేత. వెర్రిపీనుగా, ఈరోజు మధ్యాహ్నం అతనికి లావణ్యతో తునిలో ఎంగేజ్మెంటే. ఇది నాకు ఎలా తెలిసింది అని అడగకు, నా మాటలు నమ్ము. కావాలంటే నువ్వే ఎంక్వైరీ చేసుకో. ఆలస్యం చేస్తే నాన్నగారికి అనుమానం వస్తుంది, వెంటనే బయలుదేరు కూర్చున్న బల్ల మీద నుంచి లేస్తూ చెప్పింది. అక్కా, నువ్వు చెబితే అది నాకు వేదం కింద లెక్క, దానికి మళ్ళీ ఎంక్వైరీ ఎందుకు? వాడు అంత దుర్మార్గుడు అని నాకు తెలియదే, నా కళ్ళు తెరిపించావు అని అక్క దగ్గర సెలవు తీసుకుంది విజేత. బస్సులో రాజమండ్రి తిరిగి వెళ్తున్న ప్రగతి పొద్దున జరిగిన సంఘటనలు ఓసారి గుర్తు చేసుకుంది. ఏంటి రమేష్, నీకు పెళ్ళైందన్న విషయం దాచిపెట్టి నన్ను ప్రేమించినట్టు నటించి గుళ్ళో పెళ్లి చేసుకున్నావు. ఈ రెండేళ్లలో నా మీద ప్రేమ తగ్గి విసుక్కోవడం మొదలుపెట్టావు. ఇది పద్ధతేనా? భర్తను నిలదీసింది ప్రగతి. నా గురించి పూర్తిగా తెలుసుకోకుండా నన్ను ప్రేమించి నా వెనుక వచ్చేయడం నీ తప్పు. సరే, ఇప్పటికీ మించిపోయింది లేదు. నీకు ఇష్టం లేకపోతే మీ నాన్న దగ్గరికి వెళ్ళిపో. నేను ఏలూరు మా ఆవిడ పిల్లల దగ్గరకు వెళ్తున్నా, ఓ వారం రోజుల వరకు రాను. ఇదిగో ఖర్చులకు ఉంచుకో అని టేబుల్ మీద డబ్బు పెట్టి వెళ్తున్న రమేష్ వైపు వెర్రిగా చూస్తూ ఉండిపోయింది ప్రగతి. కాసేపటికి పక్కింట్లో ఉన్న పద్మ వచ్చి, ప్రగతి, ఈ ఇంటి తాళాలు మీ వద్ద ఉంచు, రేపు వస్తాం. ఈరోజు తునిలో మా చుట్టాలమ్మాయి లావణ్యకు ఎంగేజ్మెంట్ అని తాళాలు అందించింది. అలాగే ఆంటీ, ఇంతకీ మగపెళ్లి వారిది ఏ ఊరు? ఆసక్తిగా అడిగింది ప్రగతి.
పెళ్లి కొడుకు పేరు కిషోర్, అతను పాలెం ప్రెసిడెంట్ గారి మేనల్లుడు చెప్పి బయటకు నడిచింది పద్మ. టికెట్ టికెట్ అంటూ వచ్చిన కండక్టర్ పిలుపుతో ఆలోచనలోంచి బయటకు వచ్చిన ప్రగతి, చెల్ల ఎంత అదృష్టవంతురాలు, అనుకోకుండా భగవంతుడు దానికి సహకరించాడు. నాకు కూడా అలా జరిగి ఉంటే నా బతుకు ఎంత బాగుపడేదో. కళ్ళలో నుంచి దారగా కారుతున్న కన్నీళ్లు తుడుచుకుంటూ బస్సు కిటికీకి జారపడి శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది ప్రగతి. బాబూ, ఈ ఉంగరం తీసుకుని అమ్మాయి వేలుకు అలంకరించు పురోహితుడు చెప్పినట్లు చేసి కూర్చున్న కిషోర్ ఫోన్లో ఏదో మెసేజ్ రావడంతో అది ఓపెన్ చేసి చూశాడు. కిషోర్, మా బంధువుల అబ్బాయితో నాకు పెళ్లి కుదిరింది. ఎల్లుండి తాంబూలాలు, బహుశా ఈ నెలలోనే పెళ్లి. నువ్వు నీ వుడ్బీ లావణ్యను తీసుకుని తప్పకుండా రావాలి, మర్చిపోకు. నీ స్వీటీ విజేత. ఆ మెసేజ్ చూసిన కిషోర్ ఒక్కసారిగా ఉలిక్కిపడి వెంటనే విజేతకు సంబంధించిన అన్ని కాంటాక్ట్లు తన ఫోన్లో నుంచి డిలీట్ చేసేశాడు. కాబోయే భార్య లావణ్య ఉంగరం సవరించుకుంటూ తన వైపు నవ్వుతూ చూస్తుండగా ఇంటికి చేరుకున్న విజేత ఎలాగైనా తండ్రిని ఒప్పించి అక్క ప్రగతిని ఈ ఇంటికి తీసుకుని రావాలని నిశ్చయించుకుని వంటింట్లో ఉన్న తల్లి వద్దకు చేరుకుని ఆ విషయం చెప్పి, అమ్మా, ఆ పామరు సుబ్బారావు శర్మ మామయ్య గారి అబ్బాయి పేరేమిటి అడిగింది తల్లిని గోముగా. హాల్లో కూర్చొని తల్లి కూతుల సంభాషణ విన్న పురుషోత్తం, అతని పేరు విష్ణు శర్మ అన్నట్టు ఇందాక ఫోన్ చేశారమ్మాయి, ఎల్లుండి నిన్ను చూసుకోవడానికి వస్తున్నారు, నచ్చితే ఆ రోజే తాంబూలాలు, అలాగే వీలు చూసుకుని అక్కను కూడా రమ్మను. తండ్రి చెబుతున్న మాటలు వింటూ ఆనందంగా తన గదిలోకి వెళ్లిపోతున్న విజేతను చూస్తూ ముసిముసిగా నవ్వుకున్నారు ఆ దంపతులు. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.